హలో అండి, VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈ రోజు డబల్ chocolate brownie అయితే చేస్తున్నాను. పర్ఫెక్ట్ గా క్రింకిల్ టాప్ తోని చాలా బాగుంటుంది. దీని పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ కూడా నేను చెప్తాను, ఒకసారి నోట్ చేసుకోండి. లేదంటే నేను కింద డిస్క్రిప్షన్ లో కానీ ఎండ్ స్క్రీన్ లో కానీ యాడ్ చేస్తాను. ఇక్కడ నేను ఇక్కడ డార్క్ కాంపౌండ్ చాక్లెట్ వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాను. మెజర్మెంట్స్ అనేటివి కరెక్ట్ గా తీసుకోండి. బ్రౌనీకి మనకు బీటర్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ గా మనం చేసేసుకోవచ్చు. ఇక్కడ two hundred grams dark chocolate అయితే తీసుకున్నాను. అలానే బటర్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. అయితే butter unsalted butter, Amul butter ఉంటుంది కదా, అదైతే తీసుకున్నాను నేను ఇక్కడ, అది కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇదంతా మనము డబల్ బాయిలింగ్ మెథడ్లోనన్నా మెల్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఓవెన్లో అయితే పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఓవెన్లో పెట్టేశాను. మనకు ఆల్రెడీ ఓవెన్ కూడా ప్రీ హీట్ కావాలి కదా, సో మనకు ఆ లోపు చాక్లెట్ కూడా మెల్ట్ అయిపోతుంది అనేసి నేనైతే ఓవెన్లో అయితే పెట్టేశాను. ఈలోపు షుగర్ని అయితే పౌడర్ చేసుకోవాలి. అయితే డైరెక్ట్గా షుగర్ వేస్తే బ్రౌనీలో అంత మంచిగా మిక్స్ అవ్వదు, మనకు బ్రౌనీ కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. ఇలా షుగర్ పౌడర్ చేసుకొని వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ వన్ కప్ అలానే plus one by fourth cup sugar powder తీసుకోవాలి. అలానే వన్ బై ఫోర్త్ కప్ వచ్చేసి కోకో పౌడర్ తీసుకోవాలి. కొంచెం పించ్ సాల్ట్, ఇదంతా వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకోవాలి ఇదంతా. దీనికి మనకు బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఏం అవసరం లేదు. అలానే ఒక మూడు ఎగ్స్ అయితే డ్రాప్ చేసుకోవాలి. రూమ్ టెంపరేచర్లో ఉన్న ఎగ్స్ వాడుకోండి. మీరు డైరెక్ట్గా షుగర్ వేస్తే మనకు ఈ ఎగ్స్లో షుగర్ అనేది మిక్స్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇలా షుగర్ పౌడర్ తీసుకున్నాం అనుకోండి, మంచిగా మిక్స్ అయిపోతుంది, తొందరగా అయిపోతుంది మనకు. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా పిండి అయితే మంచిగా కలిపేసుకోవాలి. మనకు షుగర్ అనేది ఈ ఎగ్స్తో పాటు మంచిగా బీట్ అయిపోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంచిగా హ్యాండ్ విస్క్తోనే ఇలా చేసుకోండి, బీటర్ ఏం వాడని అవసరం లేదు. చూసారా, ఇలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇందులో హాఫ్ కప్ వచ్చేసి మైదా వాడుకోవాలి. మీరు మైదా ప్లేస్లో రాగి పిండి కానీ, లేదు అనుకుంటే గోధుమ పిండి కానీ, మీకు నచ్చిన పిండి అయితే వాడుకోవచ్చు. నేను ఇక్కడ మైదానే వాడుతున్నాను. మేము హెల్తీగా తినాలనుకుంటే రాగి పిండి కూడా సేమ్ క్వాంటిటీలో అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు పిండి అంతా మంచిగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలు కట్టకుండా కలిపేసుకోండి, అంతే.
ఈలోపు నేను ఓవెన్ నుంచి అయితే చాక్లెట్ మెల్ట్ అయిపోయింది. సో దాన్ని తీసి సైడ్కి పెట్టేశాను, కొద్దిగా వేడిగా ఉందనేసి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. వెనిలా ఎసెన్స్ వేసుకున్నాక ఒక్కసారి మంచిగా బీట్ చేసుకోవాలి. ఈ లోపు నాకు ఓవెన్లో చాక్లెట్ అయితే మెల్ట్ అయిపోయింది, దాన్ని తీసేసి సైడ్కి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చాక్లెట్ బటర్ మంచిగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. మీరు డబల్ బాయిలింగ్ మెథడ్లో చేసినా కానీ డైరెక్ట్గా మంచిగా కలిపేసుకోవాలి. ఇది ఏంటంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేడిగా ఉండద్దు, అలానే చల్లగా అయితే కూడా అంత పర్ఫెక్ట్గా రాదు. అలా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే మనమైతే దీన్ని అయితే ఆ వెట్ ఇంగ్రీడియంట్స్లో అయితే యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ మంచిగా చాక్లెట్ బటర్ మంచిగా కలిసిపోయాయి. చూసారా, చాక్లెట్ అనేది మొత్తం మెల్ట్ అయిపోయింది కదా మనకు. ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న బ్యాటర్లో ఈ చాక్లెట్ మిశ్రమాన్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ చాక్లెట్ వేసాక ఎక్కువ బీట్ చేయని అవసరం లేదు, జస్ట్ మనకు కలిసిపోతే సరిపోతుంది. ఓవర్ బీట్ చేసినా మనకు క్రింకిల్ టాప్ అనేది రాదు, కాబట్టి కొంచెం లైట్గా మిక్స్ చేసేసుకోండి. విస్కర్తోనే జస్ట్ లైట్గా మిక్స్ చేసేసుకోండి. నేను ఆల్రెడీ టిన్కి కొంచెం బటర్ పేపర్ వేసి పెట్టుకున్నాను. నేను ఇక్కడ నైన్ ఇంచెస్ టిన్ వాడుతున్నాను, అంటే కొంచెం థిన్గా వస్తుంది. ఎయిట్ ఇంచెస్ టిన్ అయితే కొంచెం లావుగా వస్తుంది బ్రౌనీ అనేది. నేను వాడే టిన్కి కొంచెం సన్నగా వస్తుంది. ఇలా ఒక్కసారి స్పాచులతోని సైడ్స్ అన్ని స్క్రాప్ చేసేసుకొని చూసారా, బ్యాటర్ అనేది ఇలా థిక్గా ఉంటుంది. మనం నార్మల్గా కేక్ బ్యాటర్ అనేది కొంచెం రిబ్బన్ రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉంటుంది, ఇది కొంచెం థిక్గా ఉంటుంది. ఇలా బటర్ పేపర్ వేసేసుకొని పెట్టుకున్న టిన్లోకి అయితే పెట్టేసుకున్నాను. నేను ఆల్రెడీ ఓవెన్ని ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఇదైతే వన్ సెవెంటీ డిగ్రీ సెంటీగ్రేడ్స్లో నేనైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే పెట్టాను. ఓవెన్ ఓవెన్కి డిఫరెంట్గా బేక్ అవుతుంది, అలానే టెంపరేచర్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, టైమింగ్స్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటాయి. మీ ఓవెన్కి లేకపోతే మీరు బౌల్లో కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో ఆల్రెడీ బౌల్లో ఎలా చేయాలో కూడా వీడియోస్ ఉన్నాయి, మీకు కావాలంటే ఒక్కసారి చూడండి.
ఒక్కసారి మొత్తం స్ప్రెడ్ చేసుకొని మీకు చాక్లెట్ కూడా ఇలా వేసేసుకోండి. చాక్లెట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ చాక్లెట్ కూడా మంచిగా వేసుకోవచ్చు. డబల్ చాక్లెట్ కాబట్టి నేను లైట్గా వేస్తున్నాను. మీకు ట్రిపుల్ చాక్లెట్ అయితే ఇంకా ఎక్కువగా వేసుకోవచ్చు. యాక్చువల్గా మొత్తం చాక్లెట్ అంతా మెల్ట్ అయిపోయింది. సో అందుకే మొత్తం చేతికంతా అతుక్కుపోతుంది చాక్లెట్ అంతా. ఇలా చాక్లెట్ పీసెస్ అంతా వేసేసుకొని జస్ట్ కొంచెం సెట్ చేసుకున్నాను అంతే. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రీ హీట్ చేసి పెట్టుకున్న ఓవెన్లో అయితే ఈ టిన్ అయితే పెట్టేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే సెట్ చేసి పెట్టాను నేనైతే. డబల్ రాడ్స్ అయితే ఆన్ చేసి పెట్టుకోవాలి. చూసారా, మంచిగా మన బ్రౌనీ అయితే రెడీ అయిపోతుంది. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారా పైన లేయర్ ఎంత క్రింకుల్ టాప్గా ఉందో. అయితే బ్రౌనీ ఎప్పుడైనా చల్లగా అయ్యాక మంచిగా క్రింకుల్ టాప్ అయితే కనిపిస్తుంది. వేడి మీద కూడా ఆ టేస్ట్ అనేది అంత బాగా తెలియదు. పూర్తిగా చల్లారనివ్వాలి, కనీసం two to three hours minimum అయితే మనకు బ్రౌనీ అయితే చల్లారనివ్వాలి. చూసారా చల్లారినాక క్రింకుల్ టాప్ అయితే ఎలా కనిపిస్తుందో. ఒక్కసారి ఈ విధంగా అయితే బ్రౌనీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ దాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.